సావిత్రి అనే పతివ్రత గురించి మన పురాణాలలో మనం చాలా చక్కగా చెప్పుకుంటూ ఉంటాము. ఆమె పురాణాలలో చాలా ప్రసిద్ధి చెందినది. ఈమె సరస్వతీదేవి మరో రూపంగా కూడా చెబుతారు. ఒకప్పుడు అశ్వపతి అనే ధర్మప్రభువు ఈ భూలోకంలో రాజ్యమేలుచూ సరస్వతీదేవిని ఎంతగానో ఉపాసించేవాడు. అతని ఉపాసనకు కనికరించిన ఆ తల్లి ఆ రాజుకు తాను మొదటి సంతానంగా జన్మిస్తానని మాటిచ్చింది. ఆ తర్వాత కొన్నాళ్లకు ఆమె ఆ రాజుకు కుమార్తెగా జన్మించింది. ఆ అశ్వపతి ఆ కుమార్తెకు సావిత్రి అని నామకరణం చేశాడు. యుక్త వయస్సు వచ్చాక సత్యవంతుడు అనే ఒక రాజకుమారునికిచ్చి ఆమెకు వివాహం జరిపించాడు తండ్రి. సత్యవంతుడు తన భార్య సావిత్రితో కలిసి అడవికి వెళ్ళి కొంతకాలం వనవిహారం చేశాడు. ఆ సమయంలో ఒకరోజు సత్యవంతుడు కట్టెలు కొట్టే సందర్భాన చెట్టుపై నుండి క్రింద పడిపోయాడు. అప్పుడు యముడు అక్కడికి వచ్చి సత్యవంతుని ఆయుష్ తీరిందని భావించి తన వెంట తన లోకానికి తీసుకెళ్లసాగాడు. మహాపతివ్రత అయిన సావిత్రి దీనిని గమనించి భర్త వెంట తాను కూడా యముని వెనకాలే వెళ్ళసాగింది. అప్పుడు యముడు, తల్లి, నీవు నాతో రాదగవు. నీ భర్త కాలము తీరినది కనుక తీసుకెళ్తున్నాను. నీవు రావాలంటే ఈ శరీరాన్ని విడిచిపెట్టి రావాలి అని చెప్పాడు. కాలము తీరినది అంటే ఏమిటి స్వామి అని యమధర్మరాజును సావిత్రి ప్రశ్నించింది. ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి తన కర్మఫలాన్ని అనుభవించి ఆ కర్మఫలం పూర్తవగానే మరణిస్తారని జవాబిచ్చాడు యముడు. ఆమె సందేహం తీరింది కాబట్టి ఆమెను తిరిగి వెళ్ళిపొమ్మనగా ఆమె, స్వామి, నేను నా భర్తే ప్రత్యక్ష దైవంగా బ్రతికేదానిని. తనను విడిచి వెళ్ళాలంటే నా వల్ల కావట్లేదు. నాకు ఇంకా కొన్ని సందేహాలున్నాయి. అవి తీర్చి తనను తరింపజేయమని సావిత్రి యముడిని ప్రార్థించింది. అలా ఆమె యముని నుండి మరికొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుంది. అప్పుడు యముడు సావిత్రితో, నీ భర్త ప్రాణాలు తప్ప ఇంకేవైనా వరాలు కోరుకో అని ఆమెను ప్రశంసించాడు. అప్పుడు సావిత్రి తన తండ్రికి వంద మంది కొడుకులను ప్రసాదించమని, తన మామగారికి పోయిన కంటి చూపు రాజ్యం తిరిగి దక్కాలని కోరుకుంది. అప్పుడు యముడు ఆ వరాలను ప్రసాదించేశాను, తిరిగి వెళ్ళిపొమ్మన్నాడు. కానీ ఆమె యముని వెంట వెళ్ళడం ఆపలేదు. అదేంటని ప్రశ్నించిన యమునితో తనకింకా సందేహాలున్నాయని, అవి కూడా తీర్చితేనే గాని తాను ప్రశాంతంగా వెనక్కి వెళ్ళలేనని తెలిపింది. అప్పుడు యముడు ఆమె ప్రశ్నలన్నింటికీ సమాధానాలిచ్చి తల్లి, నీ ధర్మనిరతి మెచ్చుకోదగ్గది. నీ భర్త ప్రాణాలు తప్ప మరేదైనా మంచి వరం మరొకటి కూడా కోరుకో అని ఆదేశించాడు. అప్పుడు సావిత్రి బాగా ఆలోచించి యమధర్మరాజుతో, నాకు నీ వంటి ధర్మాత్ముడైన ఒక కుమారుణ్ణి సత్సంతానంగా ప్రసాదించండి అని కోరుకుంది. ఆ పొగడ్తకు ఉప్పొంగిపోయిన యముడు తదాస్తు అని ఆ వరాన్ని ప్రసాదించాడు. ఇక తిరిగి వెళ్ళమని ఆదేశించాడు. అప్పుడు ఆమె, యమధర్మరాజా, నాకు సత్సంతానం కలగాలంటే నా భర్త లేకుండా ఎలా సాధ్యమవుతుంది? నీవిచ్చిన వరం నెరవేరాలంటే నీవే నా భర్తను నాకు అనుగ్రహించి నీ దారిన నువ్వు నీ లోకానికి వెళ్ళాలి అని తెలిపింది. యముడు తనను ఇలాంటి ధర్మ సంకటానికి గురి చేసిన సావిత్రి తెలివికి మెచ్చుకొని, శివుని ఆజ్ఞ తలచుకొని, ఆయన ఆనతి గైకొని, ఆకాశవాణి సలహాతో సత్యవంతుని సావిత్రి కొసగి తన ధర్మాన్ని నిలుపుకున్నాడు. సత్యవంతునికి తిరిగి ప్రాణం పోశాడు ఆ ధర్మప్రభువు. సావిత్రి సత్యవంతులు తిరిగి తమ రాజ్యానికి వెళ్ళిపోయారు. అప్పటికి సావిత్రి అత్తమామలకు యముని వరప్రభావం వలన చూపు, రాజ్యం లభించాయి. సావిత్రి తల్లిదండ్రులకు యముని వరం వల్ల వంద మంది కొడుకులు పుట్టారు. ఆ విధంగా పుట్టింటిని అత్తింటిని ఉద్ధరించిన మహాపతివ్రత సావిత్రీదేవి.